కారణంతోనే అనుకుంటున్నాను నేను. నిన్న జరిగినటువంటి ఘటనకు సంబంధించిన అంశం ఏమనంటే, మోహన్ బాబు యూనివర్సిటీలో అనేక అక్రమాలు జరుగుతున్నాయి, అన్యాయంగా వ్యవహరిస్తూ ఉన్నారు అనే దాని మీద చాలా ఫిర్యాదులు ఉన్నాయి. మనం ఫిర్యాదులు చేయడమే కాదు, పేరెంట్స్ ఫిర్యాదు చేశారు, విద్యార్థులు ఫిర్యాదు చేశారు. ఈ మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అక్రమాల మీద రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పేరెంట్స్ అసోసియేషన్ ఉన్నత విద్యాశాఖ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమేమి అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి చాలా డీటెయిల్డ్ నోట్ని ఉన్నత విద్యాశాఖ కమిషనర్కి ఇచ్చారు. దాని మీద ఒక విచారణ జరిపించారు. ఆ విచారణలో తేలింది ఏమనంటే, విద్యార్థుల దగ్గర నుంచి 26 కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేశారని. ఒక్క రెండేళ్ల కాలానికి, రెండేళ్ల కాలానికి 26 కోట్లు వసూలు చేశారని అంటే ఇంకా వాళ్ళ ఇన్స్టిట్యూషన్ ప్రారంభం నుంచి ఏ రకంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ 26 కోట్ల రూపాయలు మీరు వెంటనే విద్యార్థులకు చెల్లించేసేయాలి అని చెప్పి ఒక డైరెక్షన్ని ఉన్నత విద్యాశాఖ ఇచ్చింది. దాన్ని అమలు చేయలేదు. మీరు అక్రమంగా వసూలు చేశారు కాబట్టి మీకు 15 కోట్ల రూపాయల ఫైన్ వేస్తున్నాము, ఆ ఫైన్ కూడా చెల్లించాలని చెప్పి ఉన్నత విద్యాశాఖ ఆదేశాలు ఇచ్చింది. దీన్ని వాళ్ళు కట్టలేదు. కట్టకపోగా దీని మీద కోర్టుకు వెళ్ళారు. కోర్టు స్టే ఇచ్చింది. ఇప్పుడు స్టేలో ఉంది. ఇంత జరిగిన తర్వాత అయినా వాళ్ళు ఏమైనా మార్పు వచ్చిందా అంటే మార్పు రాలా. మార్పు రాకపోగా వాళ్ళ అవలక్షణాలన్నీ అట్టే కంటిన్యూ అవుతున్నాయి. ఎంత పరిస్థితి అని అంటే, ఆ యూనివర్సిటీలో నేరుగా పోయి ఎవరైనా ఏమైనా చెప్పుకోవడానికి కూడా లేదు. వాళ్ళు చెప్పిందే రాజ్యం, వాళ్ళు చెప్పిందే అక్కడ శాసనం. ఇక ఏ శాసనాలు, ప్రభుత్వ నియమాలు, నిబంధనలు, పద్ధతులు, లేదంటే అటానమస్ ఇన్స్టిట్యూషన్స్ ఎట్లా ఉండాలని చెప్పి ఫిక్స్ చేసినటువంటి నామ్స్కి విరుద్ధంగా, లేదా ఎయిడెడ్ కళాశాలలు ఎట్లుండాలి అన్నదానికి విరుద్ధమైనటువంటి పద్ధతిలో ప్రభుత్వం నియమించినటువంటి కొన్ని పద్ధతులు ఏవి యూజీసీ నిబంధనలు, ఏ నిబంధనలు వీళ్ళు పాటించరు. వీళ్ళు కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసుకొని దానికి అనుగుణంగా అందరూ ఉన్నారా లేదా అనేది వీళ్ళు చూసేటువంటి క్రైటీరియా. దీని మీద చాలా వివాదాలు ఎప్పటి నుంచో ఈ విద్యా సంస్థ మీద ఉన్నాయి. చాలా కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. వాస్తవంగా మనం వింటున్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ అని కానీ, విద్యానికేతన్ అని కానీ, ఇంకోటి అని కానీ, ఇంకోటి అని కానీ ఈ పేర్లు కాదు. మొత్తం ఇవంతా ఒక ట్రస్ట్ కింద నడుస్తోందనే విషయం మనకు అర్థం కావాలి. ఇది ఒక ట్రస్ట్ కింద ఈ విద్యా సంస్థలన్నీ నడుపుతున్నారు. ఇది ట్రస్ట్ కాబట్టి మేము సేవాభావంతో నడుపుతున్నాం కాబట్టి, కొంతమందికి ఉచితమైనటువంటి విద్యను కూడా అందిస్తున్నాం కాబట్టి మాకు ఈ చట్టాలు వర్తించవు, మేము పన్నులు చెల్లించాల్సిన అవసరం లేదు, మేము ప్రభుత్వ నియమాలన్నీ కూడా పాటించాల్సిన అటువంటి అవసరం లేదు అని చెప్పి గత అనేక ఏళ్లుగా కోట్లాది రూపాయల డబ్బుల్ని రంగంపేట పంచాయతీ, కొటాల పంచాయతీ, బందార్లపల్లి పంచాయతీ, రంగంపేట ఒక 5 పంచాయతీలు ఉంటే ఈ 5 పంచాయతీలకి వీళ్ళు పన్ను కట్టరు.
వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఏ పరిశ్రమ అయినా, ఏ చిన్న ఆఖరికి కూరగాయలు పెట్టుకునే వాళ్ళు కూడా పన్ను కడతా ఉన్నటువంటి పరిస్థితి. వేల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నటువంటి మోహన్ బాబు అక్కడ పంచాయతీలకి పన్ను రూపాయి కూడా చెల్లించలేదనే విషయాన్ని ఈ సందర్భంలో మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇది ఆయన మేనేజ్ చేస్తున్నటువంటి పద్ధతి అక్కడ. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో వాళ్ళ వ్యవహార శైలి అనేక ఏళ్లుగా కొనసాగుతూ ఉంది. వీటిని క్వశ్చన్ చేయడం, వీటిని ఏమైనా ఈ రకమైనటువంటి పద్ధతులు సరైంది కాదు కదా, అన్యాయంగా ఉంది కదా అని చెప్పి ఎవరన్నా ప్రశ్నిస్తే నిన్న ఏం జరిగిందో మనం అంతా చూసాం. ఆఖరికి national highway Naidupeta Madanapalle NH 71, national highway 71 అది మీరు పోయి చూడండి. నేషనల్ హైవేలు ఎట్లుండాలా, దాని వెడల్పు ఎంత ఉండాలా, లేదంటే దాని నియమాలు ఎట్లుండాలా అని కొన్ని నామ్స్ ఉన్నాయి. ఆ నామ్స్ ఏమన్నా పాటించబడుతున్నాయి అక్కడ? ఆ కాలేజీలు ఎదురుగా వాళ్ళ విద్యా సంస్థల ప్రారంభం నుంచి ముగింపు దాకా మీరు చూడండి, ఆక్రమించేసి ఉంటారు. మీరు నేషనల్ హైవేస్ని ఒక్క అడుగు ఆక్రమించిన హత్యాయత్నం కంటే తీవ్రమైన విద్యా సంస్థ ఏదైనా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉందని అంటే అది మోహన్ బాబు నడుపుతున్నటువంటి విద్యా సంస్థ. దాని మీద కేసులు ఉండవు, దాని మీద ఫిర్యాదులు చాలామంది చేశారు. అనంతపూర్లో ఉన్నటువంటి నేషనల్ హైవే అథారిటీస్కి రాతపూర్వకమైన ఫిర్యాదులు చేసినా ఈ రోజు దాకా ఏ రకమైనటువంటి చర్య లేదు. ఇట్లాంటి ఇన్ని రకాలైనటువంటి అక్రమాలు, డబ్బులు అదనంగా కన్వీనర్ కోట 10,000 రూపాయలు ఉంటే 40,000 వసూలు చేస్తారు వీళ్ళు. అంటే 4 రెట్లు ఎక్స్ట్రా వసూలు చేస్తాడు. ఎవరిని అడిగి వసూలు చేస్తున్నారు? మీకేమన్నా ఒక సెపరేటు సిస్టమ్ ఏమన్నా ఉందా, లేదా నిబంధనలు ఏమన్నా ఉన్నాయా? 4 రెట్లు అదనంగా డబ్బులు వసూలు చేస్తూ మా ఇష్టము, అన్నం తిన్నా తినకపోయినా డబ్బులు కట్టాల్సిందే, క్యాంటీన్ డబ్బులు అక్కడ. నువ్వు బస్సులో వచ్చినా రాకపోయినా ఆ బస్సుల డబ్బులు కట్టాల్సిందే. మేము పెట్టాం కాబట్టి మీరు పాటించాలి. ఇప్పుడే మన మిత్రులు కూడా చెప్తాను, అక్కడ హాస్టల్ పెట్టుకున్నటువంటి ప్రైవేట్ వాళ్ళు నెలకు 50,000 రూపాయల డబ్బులు మోహన్ బాబు చెల్లించాలని. వాళ్ళ దగ్గర ఎవరు చేరినా, ఒక అడ్మిషన్ వాడు ఎవడన్నా చేరితే 1,000 రూపాయలు ఈయనకు ముందు సమర్పించుకోవాలని చెప్పి చెప్తాను. అదే మాదిరి ఏ బోర్డు పెట్టినా ఆ బోర్డు మీద మోహన్ బాబు ఫోటో ఉండాలి. అదేమన్నా ఈయన ఏదో రాచరిక పరిపాలనలో మనం వింటా ఉండేవాళ్ళం. రాజుల ఫోటోలు పెట్టుకోవాలి, ఆ రాజు పేరే పెట్టుకోవాలా, ఆ రాజు ఏమి చెప్తాడో దాన్ని పాటించాలి. అది అక్కడ ఒక సెపరేటు రాజ్యంలాగా ఇది నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని విద్యార్థి సంఘాలు, ఏదో ఒక ఎస్ఎఫ్ఐ అని కాదు, అన్ని విద్యార్థి సంఘాలు దీని మీద చాలా స్ట్రాంగ్గానే గట్టిగానే మాట్లాడుతూ ఉన్నాయి. ఏఐఎస్ఎఫ్ కావచ్చు, ఎస్ఎఫ్ఐ కావచ్చు, ఎన్ఎల్ఎస్ఏ వాళ్ళు కావచ్చు, ఐఎన్టీయూసీ, మన ఎన్ఎస్యుఐ, ఇతర మిత్రులు కావచ్చు, రకరకాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. విద్యా సంస్థలుగా ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థి సంఘాలుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది దీన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఈరోజు ఏదో ఎస్ఎఫ్ఐ వాళ్ళని కిడ్నాప్ చేశారు కాబట్టి ఎస్ఎఫ్ఐ వాళ్ళే దీన్ని మొత్తం వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం చేస్తున్నారు అటువంటి అభిప్రాయం వాళ్లకు లేదు, మాకు కూడా లేదు, చూస్తున్నాం. ఎందుకనంటే దీని మీద ప్రతినిత్యం ఏదో ఒక చర్చ జరుగుతోంది కాబట్టి. దీని మీద ఫిర్యాదు చేయడం కోసం ఎస్ఎఫ్ఐ నాయకత్వం ప్రయత్నం చేసింది, మాట్లాడినారు. ఆ సందర్భంలో ఈ పిఆర్ఓ సతీష్ అనేవాడు, అదే మాదిరి ఈ మంచు విష్ణు కూర్చొని మాట్లాడి మా తప్పులు సరిదిద్దుకుంటాం, మేము ఇక మీదట ఇట్లాంటివి జరగనివ్వం, ఒక పద్ధతిగా దీన్ని నడపడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మా నాయకత్వానికి కూడా వాళ్ళు ఫిర్యాదు చేశారు, ఇట్లా మీరు మాట్లాడండి, సర్దుబాటు చేయండి అని చెప్పేసి. అదే మాదిరి ఏఐఎస్ఎఫ్ వాళ్ళ నాయకత్వంతో కూడా చెప్పుంటారు, వాళ్ళు చెప్పకుండా ఏమి ఉండేదేమి ఉండదు. మాట్లాడిన తర్వాత ఇట్లాంటివి కొనసాగినవ్వబాకండి అని మేము చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా అవి ఎట్లే కొనసాగుతున్నాయి. ఆ వేధింపులు ఏమీ ఆగలేదు, ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి ధోరణి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో వాటిని ప్రశ్నించడం కోసం నిన్న కలెక్టర్కి ఫిర్యాదు ఇవ్వడానికి, కలెక్టర్ ఏమన్నా ఫిర్యాదు ఇవ్వడం అనేది ఏమన్నా నేరమా? లేకపోతే ఏమన్నా వాళ్ళ యూనివర్సిటీ దగ్గరికి ఏమన్నా పోయినారా? వాళ్ళ యూనివర్సిటీ దగ్గరికి ఎవరు పోలా? లేదంటే వాళ్ళ ఇండ్ల కాడికి పోయి మాట్లాడలా? ఈ జిల్లాకి రక్షకుడు లేదా కస్టోడియన్ను లేదా నా నెంబర్ 1 ఎవరు మాట్లాడాలంటే జిల్లా కలెక్టర్ తర్వాతనే ఎవరినైనా. జిల్లా కలెక్టర్ పోయి ఫిర్యాదు చేయడం కోసం ప్రయత్నం చేస్తే కలెక్టర్ ఆఫీస్కి 100 మీటర్లు కూడా దూరం లేదు, ఆ లెమన్ ట్రీ హోటల్ ఎదురుగా వీళ్ళు ముగ్గురు స్కూటర్లో పోతా ఉంటే ఆ రెడ్డి అనే అతన్ని లాగేసి వీళ్ళిద్దరిని పట్టుకొని దారుణంగా కొట్టి, ఇప్పుడు కొట్టడం కూడా ఏం మామూలుగా కొట్టారా? వాళ్ళకి రక్తగాయాలు కనపడలేదు తప్ప ఒళ్ళంతా హూనం చేసేశారు. అక్కడే కొట్టి అక్కడికక్కడ వాళ్ళు ఇన్నోవా వెహికల్లో వేసుకొని నేరుగా నారావారిపల్లి రూట్లో అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఒక కొండ మీదకి తీసుకెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక అడవిలోకి తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టి ఏదో వీళ్ళు పోలీసులు లేకపోతే న్యాయస్థానాలు కూడా ఈ రకంగా ఉండవు. ఎవడురా మిమ్మల్ని పంపించింది, ఎవడు అనుకుంటున్నారు, ఏమి మోహన్ బాబు అంటే అంత లెక్కలేదా, మోహన్ బాబు విద్యా సంస్థలు అంటే అంత లెక్కలేదా అని చెప్పి దౌర్జన్యం. అక్కడ మనోళ్ళు ఆ వివరాలను చెప్తారు అక్బర్ వాళ్ళందరూ. అక్బరు రక్షించండి అని చెప్పి గట్టి గట్టిగా అరిస్తే మళ్ళా వేసుకొని ఆ వెహికల్లో కొట్టి అక్కడ ఉండే జనం అందరూ కూడా పోగి వచ్చేటప్పుడు మళ్ళా ఆ వెహికల్స్ తీసుకొని వచ్చేసినటువంటి ఆ వివరాలన్నీ వాళ్ళు చెప్తారు. ఇంకా వాళ్ళు ఎంత వేదన అనుభవించారు, ఎంత ఇబ్బంది పడినారు అనేది నిన్న వాళ్ళు మాట్లాడేటప్పుడు చెప్తారు. ఎవడిచ్చా